హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్. ముందుగా మాట్లాడుకోవాల్సింది స్టాక్ మార్కెట్ భారీ లాభాల్లో స్టాక్ మార్కెట్ సెన్సెక్స్ 1500 పాయింట్ జంప్ అని. ఇది టైం పొద్దుగాల 9:45కు. ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి 23,304, అంటే దాదాపు 475 పాయింట్లు నిఫ్టీ, సెన్సెక్స్ 1500 పాయింట్లు లాభాల్లో రన్ అవుతుంది. అసలు ఎందుకు ఇంతగానం పెరిగిందని చూస్తే ఒకసారి మార్కెట్లో ఇవి రూపాయి మార్కెట్ ఇలా తగ్గింది. నెక్స్ట్ వచ్చేసి డౌజోన్స్ మార్కెట్ విపరీతంగా పెరగడం వల్ల, ట్రంప్ ఎలాగైతే 90 డేస్ ట్రంప్ రిలీఫ్ ఇవ్వడం వల్ల మార్కెట్లో పుంజుకున్నాయని, అంతర్జాతీయ మార్కెట్ల వల్ల మన మార్కెట్ కూడా అందుబాటులోకి వచ్చిందని చెప్పి. ఇంకా పోతే ఈరోజు పెరిగిన స్టాక్లు చూస్తే బ్యాంకింగ్ షేర్లు ఊపందుకున్నాయి. దాంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంకు మెయిన్ పోతే శ్రీరామ్ ఫైనాన్స్, టాటా Motors, Shriram finance, M&M, HDFC bank share లాభాల్లో కొనసాగుతుంది. ఇంకా పోతే ఎఫ్ఎంసీజీ స్టాక్లు హెచ్యుఎల్, నెస్లే షేర్ నష్టాల్లో, అలాగే ఐటీసీ కూడా నష్టాల్లో పోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడున్న న్యూస్ ప్రకారం. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఒకసారి వినాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్లో మీకు వస్తుంది. ఇక పోతే దీంట్లో ఇప్పుడు నిఫ్టీ 471, సెన్సెక్స్ 46. అడ్వాన్స్ డిక్లైన్లో చూస్తే 1546 స్టాక్స్ అడ్వాన్స్లో ఉంటే డిక్లైన్ వచ్చి 476 స్టాక్స్. మొత్తం టోటల్ అడ్వాన్స్ ఎన్ఎస్ఈలో 2269 అడ్వాన్స్ ఉంటే డిక్లైన్ 243 స్టాక్స్ డిక్లైన్లో ఉన్నాయి. ఇక మోస్ట్ యాక్టివ్ ఉన్న స్టాక్లో HDFC, Bharati Airtel, ICICI, Tata motor, Reliance ఇవి యాక్టివ్ ఉన్న స్టాక్స్. ఇక టాప్ గెయినర్లో ఇండస్ఇండ్ బ్యాంక్ 6 పాయింట్ అంటే 7% పెరిగింది. అదాని port 5%, Tata motor 5%, Adani enterprise 5%, Larsen Toubro 4.5% పెరిగింది. ఇక పడిపోయిన దాంట్లో హెచ్యుఎల్, హిందుస్థాన్ యూనిలీవర్ వచ్చేసి 0.5%, ITC half, Nestle India 0.25 మైనస్లో run అవుతుంది. ఇక మాట్లాడుకుంటే టాటా కన్జ్యూమర్ ప్రొడక్ట్ కూడా మైనస్లో ఉంది. ఇది మోస్ట్ ఇది కంపెనీలో స్టాక్ మార్కెట్లో ఒక రోజు అంటే మొన్న జరిగిన న్యూస్ ప్రకారం చూస్తే టారిఫ్ భయాలతోటి మార్కెట్ విపరీతంగా కొట్టేసిన మార్కెట్ని ఈరోజు పుంజుకుందని చెప్పు. ఎందుకంటే 90 డేస్ రిలీఫ్ ఇచ్చింది. ఒక చైనా తప్ప మిగతా అన్ని కంట్రీలకు టైం తీసుకొని 90 డేస్ లోపల మళ్ళీ ఉంటుంది. ఆ లోపల మార్కెట్కి ఏమీ ప్రభావం లేదనేది ఉద్దేశంతో మార్కెట్ ఈ విధంగా పెరిగింది అనేది చెప్పొచ్చు. అమెరికా మార్కెట్ బాగా పుంజుకుంది. దాంతో మన మార్కెట్ ఎందుకు ఇదైందని చెప్పడానికి ఈరోజు నా మార్కెట్ ఇది. స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి పెడితే మళ్ళీ కలుద్దాం. జై హింద్.